అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయ వల్ల సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక మరి ఈ రోజు వీడియో ఏంటి అంటే, చాలామంది కూడా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, కొంతమంది ఎన్నో లక్షలు సంపాదిస్తూ ఉంటారు. బిజినెస్ పర్పస్ మీద కానివచ్చు, జాబ్ పర్పస్ మీద లేదంటే ఏదైనా కానీ లక్షలు సంపాదించు. కొంతమంది వేలల్లోనే 20,000 లేదంటే 25,000 30,000 ఇలా సంపాదిస్తూ ఉంటారు కదా. అంటే 20,000 సంపాదించిన వాళ్ళు కొంచెం మిగల్చగలుగుతున్నారు, కానీ 1,00,000 రూపాయలు సంపాదించిన వాళ్ళు ఎందుకు మిగల్చడం లేదు? అలానే కొంతమంది 20,000 సంపాదించే వాళ్ళు కూడా డబ్బులు మొత్తం ఖర్చు పెట్టేస్తుంటారు. అంటే వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి మనీని అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు మీకు వచ్చిన డబ్బుల్ని అనవసరం ఖర్చులు చేయకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని అయితే పాటించి చూడండి, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అంటే శుక్రవారం రోజు శుక్రహోరలో మీరు ఈ చిన్న రెమెడీ అనేది చేయడం వల్ల మీకున్న అనవసర ఖర్చులన్నీ తగ్గి మీకు ఆదాయం అనేది పెరుగుతుందండి. అసలు ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మీరు వదలరండి. ఖచ్చితంగా ప్రతిసారి మీరు ఇలానే చేస్తూ ఉంటారన్నమాట. అంత శక్తివంతమైంది ఈ రెమెడీ అనేది. చాలామంది అనుకుంటూ ఉంటారు, కొంతమంది ఏమనుకుంటారంటే నాకు 1,00,000 రూపాయలు జీతం వస్తుంది మిగలడం లేదే, వాళ్ళకి 50,000 కదా జీతము, అట్లా ఎలా మిగులుస్తున్నారు అని చాలామంది డౌట్ ఉంటుంది కదా. అలాంటి వారందరూ వాళ్ళ డౌట్ తీరిపోవాలి అని అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంకొంతమంది వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ కోసమని, లేదంటే వాళ్ళ పిల్లల భవిష్యత్ బాగుండడం కోసమని కొంచెం ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేస్తూ ఉంటారు. కానీ ఏదో అవసరం వల్ల ఖచ్చితంగా ఆ money అనేది తీస్తూ ఉంటారన్నమాట. చిన్న చిన్న ఖర్చులకు కానివ్వచ్చు, దేనికైనా కానీ. అలా మీరు ఆ డబ్బులు తీయకుండా ఇక అది అక్కడ వరకు ఉంచేసేయాలంటే ఇలా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. రేపే శుక్రవారం అంటే శుక్రహోరలో అంటే రాత్రి 8 నుంచి 9 గంటల లోపు ఈ గంట మధ్యలో మీరు ఈ చిన్న రెమెడీ అనేది చేయాలండి. శుక్రహోరలోనే చేయాలండి, చాలా శక్తివంతమైంది. రాత్రి సమయంలోనే, ఎందుకంటే varahi అమ్మవారు రాత్రి దేవత కాబట్టి రాత్రి సమయంలోనే ఈ రెమెడీ అనేది చేసుకోవాలి. ఇందుకు మనకు కావాల్సింది ఒక గాజు బౌలు, ఒక పసుపు కొమ్మేనండి. కేవలం ఒకే ఒక పసుపు కొమ్ము. నేను ఈ వీడియో ముందుగా అప్లోడ్ చేయడానికి కూడా ఇదేనండి కారణము. మీరు పసుపు పసుపు కొమ్మలు ఇంటికి తెచ్చుకుంటారా? నేను ఈ రోజు మీరు తెచ్చుకోకపోయినా కానీ రేపు అంటే శుక్రవారం రోజు పసుపు తెచ్చుకుంటే చాలా మంచిది. అమ్మవారు కూడా ఎంతో ఇష్టమైంది పసుపు. ఆ రోజు మీరు కొంచెం పసుపు ఇంటికి తెచ్చుకుని కానీ చాలా మంచిదండి. కాబట్టి మీరు ఈ రోజైనా కానీ రేపైనా కానీ ఒక 100 గ్రాముల పసుపు కొమ్మలను తెచ్చుకోండి ఫ్రెండ్స్. పసుపు కొమ్మలు ఇంట్లో ఉండడం ఏం అరిష్టం ఏం కాదండి, చాలా మంచిది, శుభప్రదమైన పసుపు కూడాను. అలాంటి పసుపు కొమ్ముల్లో ఒక పసుపు కొమ్మ అంటే పుచ్చిపోయింది విరిగిపోయింది కాకుండా మంచి పసుపు కొమ్మ ఒకటైతే తీసుకొని ఇక మీరు ఆ రోజు అండి ఈ రెమెడీ ఈ రోజు చేయాలనుకుంటున్నారు కదా, ఎగ్జాంపుల్కి ఈరోజు నేను ఈ రెమెడీ చేయాలనుకుంటున్నప్పుడు రాత్రి సమయంలో చేస్తున్నాను కాబట్టి పొద్దున్న నుంచి సాయంత్రంలోపు పనంతా చేసిన తర్వాత నా వీలుని బట్టి, అంటే ఇప్పుడు నా దగ్గర ఒక 100 రూపాయలు ఉందో, లేదంటే 200 ఉందో, లేదంటే 500 ఉందో, ఇలా మీ వీలుని బట్టి మీ చేతిలో ఎంతైతే ఉందో 50 రూపాయలు ఉన్నా కానీ ఆ 50 రూపాయల మధ్యలో పసుపు కొమ్ము అనేది పెట్టేసి దాన్ని రోల్ చేసుకోవాలండి. అంటే పసుపు కొమ్ము కనిపించకుండా ఆ 50 రూపాయలని చుట్టేసి దాన్ని మనం గాజు బౌల్లో పెట్టుకోవాలన్నమాట. గాజు బౌల్లో ఎందుకు పెట్టాలంటే అది మనం చూస్తూ ఉండగలగాలండి. గాజే వాడాలి, ప్లాస్టిక్ అస్సలు వాడకూడదు. ఆ బౌల్ని మీరు ఒక రాత్రి అంటే ఆ రాత్రి అంతా అమ్మవారి దగ్గరే ఉంచేసి పూజ గదిలో పెట్టేసుకొని మరుసటి రోజు దాన్ని ఏం చేయాలంటే అలానే మీరు మీ హాల్లో పెట్టుకోండి అండి. ఇంకేం చేయనవసరం లేదు, అంతేనే ఈ రెమెడీ అనేది. అలా మీరు ఆ పసుపు కొమ్ముని దాచిపెట్టిన ఆ డబ్బులు అనేది అక్కడే ఉంచేయాలండి. ఆ గాజు డబ్బా పెట్టి మీరు హాల్లో కానీ మీరు ఎక్కడైతే ఎక్కువ చూస్తూ తిరుగుతూ ఉంటారో ఆ ప్లేస్లో కనుక పెట్టినట్లయితే మీరు దాన్ని చూస్తూ ఉన్నా కానీ అసలు ఆ డబ్బులు అస్సలు ఖర్చు పెట్టలేరండి. మీరు ఎలానే ప్రతి శుక్రవారం అయినా చేసుకోవచ్చు, లేదంటే మీ చేతిలో ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడైతే చేసుకోవచ్చు అనమాట. ఇక దాంట్లో వేశారంటే ఇక మీరు ఆ డబ్బులు తీయలేరండి. అలా తీయనీయకుండా మీకు వేరే మార్గం నుంచి అమ్మవారు డబ్బు పుట్టిస్తారనమాట. లేదంటే మీకు రావాల్సిన డబ్బు మీకు రప్పించడము, ఇలా ఏదైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గం అయితే అమ్మవారు అయితే చూపిస్తారండి. మీరు ఈ డబ్బు మాత్రం అనవసరంగా ఖర్చు చేయరు. అత్యవసరంగా ఖర్చు అయితే మాత్రమే మీరు ఈ డబ్బు వాడేలాగైతే అమ్మవారు చేస్తారు. అది కూడా ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అనేది కూడా అమ్మవారు మీకు మంచి సలహా అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అప్పటి వరకు మీరు ఇలానే ప్రతి వారమైన కూడా శుక్రవారం సమయంలో చేసినట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీ డబ్బు అనేది అనవసరంగా ఖర్చు కాకుండా ఉంటుంది. కాబట్టి మీకు ఆదాయం పెరిగే మార్గాలు అయితే ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు పసుపు కొమ్ముని ఆ డబ్బుల్లో చుడతా ఉంటారు కదండి కనిపించకుండా, అలాంటప్పుడు అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని వజ్రఘోషం వజ్రఘోషం లేదంటే ఓం varahi దేవియే నమః, ఓం varahi దేవియే నమః అనైనా, వజ్రఘోషమైనైనా, ఓం varahi దేవియే నమః అనైనా, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి అనుకుంటూ ఈ రెమెడీ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి ఫలితం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా అమ్మవారిని వేడుకుంటున్నాను. ఇక మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా అయితే కామెంట్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Jai varahi.